చెన్నై కాశీశెట్టి వీధిలోని శ్రీ నిమిషాంబల్ ఆలయ మహాకుంభాభిషేకం శుక్రవారం వైభవంగా జరిగింది. శ్రీ నిమిషాంబల్ భక్తజన సభ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఆలయ కార్యనిర్వాహక వర్గంతో పాటు ప్రభుత్వ అధికారులు, స్థానిక ప్రముఖులు, ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొని శ్రీ నిమిషాంబల్ కృపకు పాత్రులయ్యారు. కుంభాభిషేకం సందర్భంగా ఆలయంలో 3 రోజుల పాటు యాగశాల పూజలను శాస్త్రోక్తంగా నిర్వహించగా, శుక్రవారం ఉదయం 5 గంటలకు నాలుగవ కాల యాగపూజ సంకల్పం, మహాపూర్ణాహుతి చేశారు. అనంతరం ఉదయం 8:30 గంటలకు ఆలయ రాజగోపురం కలశాలకు పవిత్ర జలాలు పోసి వేద పండితులు కుంభాభిషేకం చేశారు. ప్రత్యేక అతిథిగా HR and CE joint commissioner Mullai పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి కుంభాభిషేకాన్ని కన్నులారా తిలకించి పులకించిపోయారు. ఈ సందర్భంగా నిమిషాంబాల్ భక్తజన సభ అధ్యక్షులు మన్నారు ఉదయ్ కుమార్, సెక్రటరీలు సిఏ శేఖర్, ఇమ్మిడి కిషోర్లు విలేకరులతో మాట్లాడుతూ దాదాపు 300 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయంలో 2010 సంవత్సరంలో కుంభాభిషేకం నిర్వహించినట్టు తెలిపారు. మళ్లీ ఈ ఏడాది జీర్ణోద్ధరణ పనులు పూర్తి చేసి కుంభాభిషేకాన్ని వైభవంగా నిర్వహించామన్నారు. నిమిషాంబాల్ అంటే కోరుకున్నది ఏదైనా నిమిషంలో జరుగుతుందని భక్తులు విశ్వాసమని, అందుకే ఈ ఆలయానికి నిమిషాంబాల్ ఆలయం అని పేరుందన్నారు. ప్రస్తుతం తమిళనాడులో ఏకైక నిమిషాంబాల్ ఆలయం ఇదే అని తెలిపారు. రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటున్నారని తెలిపారు. ఈ ఆలయంలో శివుడు, బాలాజీ, ఆంజనేయులు తదితర మండపాలతో పాటు నవగ్రహాలు ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ నిమిషాంబాల్ భక్తజన సభ కోశాధికారి సూరిశెట్టి బాలాజీ, ఉపాధ్యక్షులు అమర్నాథ్, బిఎల్ కుమార్వేల్, ఆలయ ఈవో మలైవాసన్, కమిటీ సభ్యులు ఆర్యవైశ్య ప్రముఖులు రవికుమార్, వెంకటేష్, చిత్రా కుమరవేల్ తదితరులు పాల్గొన్నారు. కుంభాభిషేకం సందర్భంగా ఆలయ సమీపంలో కార్తిక్ టిఫిన్ సెంటర్ నిర్వాహకులు రవిచంద్రన్ నేతృత్వంలో భక్తులకు అల్పాహారం అందించారు.
నమస్తే, జై వాసవి. నేను శ్రీ నిమిషాంబ భక్తజన సభ, దానికి నేను ప్రెసిడెంట్. నా పేరు మన్నారు ఉదయ్ కుమార్. ఈ యొక్క టెంపుల్ 305 ఇయర్స్గా ఉంది. కానీ ఈ దశమి అనేది నిండా ఫేమస్ ఈ టెంపుల్కు. 305 ఇయర్స్గా ఉంటే కూడా ఈ 2000 టన్నులో మేము మా సభ మెంబర్స్ అందరూ, నేను మన్నారు ఉదయ్ కుమార్, కొంజేటి శేఖర్ సెక్రటరీ గారు ఇక్కడ ఉన్నారు, అసిస్టెంట్ సెక్రటరీ ఎమిడి కిషోర్ గారు, ఇది కాకుండా సూరిశెట్టి బాలాజీ ట్రెజరర్ ఉండారు, ఆర్కిటెక్చర్ అమర్నాథ్ ఉండారు. వాళ్ళందరూ అందరి యొక్క హెల్ప్, చుట్టుపక్కల అందరూ మార్వాడీస్ అందరూ హెల్ప్ చేశారు. వైశ్యుల చారిటీస్ చాలా బాగా హెల్ప్ చేసినారు. 2010లో మే 25th నాడు కుంభాభిషేకం అయింది. ఆ కుంభాభిషేకం అయిన తర్వాత 2025లో ఇప్పుడు కుంభాభిషేకం జరుగుతూ ఉంది. మార్నింగ్ కుంభాభిషేకం అయింది. నిన్న 9 యాగశాలలు కాశీచెట్టి లేన్లో, కాశీచెట్టి స్ట్రీట్లో ఉండే మెంబర్స్, గణేష్ మండలి, షాప్ హోల్డర్స్ అందరూ హెల్ప్ చేశారు. మనం బాగా 9 హోమగుండాలు కట్టి నిన్నంతను దానికి నిన్న మొన్న అంత 5 కాళ్ళ పూజ చేసి నేటికి కుంభాభిషేకము అయింది. ఈ యొక్క సమాచారం ఫర్దర్గా మన కిషోర్ అండ్ శేఖర్ గారు ఫర్దర్గా చెప్తారు.
జై శ్రీరామ్, నిమిషాంబికా నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన గుడి నిమిషాంబాల్ గుడి, చెన్నైలో ఒకే ఒక గుడి అయిన శ్రీ నిమిషాంబల్ గుడి. ఇది చతురుల యొక్క కులదైవము. ఇది ప్రతి ఒక్కరికి అందరికీ మేము తెలియజేస్తున్నాము. చతురుల యొక్క నిమిషాంబాల్ కులదైవము. ఇది దాదాపు 300 సంవత్సరాల గుడి అండి. 2008 మాకు శ్రీ నిమిషాంబ భక్త జనసభ అని వాళ్ళు మాకు ఇచ్చారు గవర్నమెంట్. మేము 2010లో కుంభాభిషేకం చేశాము. తదుపరి ఇప్పుడు 2025లో మాకే గాడ్ గ్రేస్ హెచ్ఆర్ఎన్సి వాళ్ళు మమ్మల్ని చేయమన్నారు శ్రీ నిమిషాంబాల్ భక్త జనసభ. ఇది విశేషం ఏమంటే దశమికి దాదాపు 7,000 నుంచి 8,000 మంది భక్తులు వస్తున్నారండి. ఇది 10 దశములు వస్తే కోరుకున్నంత నెరవేరుస్తుంది. నిమిషాంబల అనేది ఒక నిమిషంలో అన్నీ జరిగేది అంటారు. కాబట్టి ఇది ఒక చాలా చాలా పవర్ఫుల్ అయిన టెంపుల్. మైసూర్లో దీని యొక్క హెడ్ ఆఫీస్ ఉందండి. హెడ్ ఆఫీస్ కదా, సారీ, అక్కడ మూలమైన ఇదే చాముండేశ్వరి కాడ మైసూర్లో ఉండేది శ్రీ నిమిషాంబాల్. అదే మరిగా ఏకైక ఒకటే అయినా తమిళనాడు మొత్తానికి చేరి నిమిషాంబాల్ గుడి అనేది ఇక్కడ ఒకటే. ఈ ప్రశ్న ఒక 3-4 ఏళ్ళగా దాదాపు దశమికి వచ్చి 3,000 4,000 పోయి ఇప్పుడు 7,000 మంది వస్తున్నారు. ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు, తిరుచి, మధురై, కోయంబత్తూరు, ప్రతి ఒక్కరూ అనుకునింది ఇక్కడ అమ్మవారి అన్ని జరుగుతుంది. మీరు అందరూ రావాలని కోరుతున్నాను. జై నిమిషాంబిక, జై శ్రీరామ్.
శేఖర్.
జై నిమిషాంబిక. నేను ఈ నిమిషాంబిక భక్తజన సభ సెక్రటరీ. 2010లో 2010లో ఫస్ట్ టైము మేము దీనికి కుంభాభిషేకం చేశాము. యాక్చువల్గా ఇది గుడిని ముస్లిమ్స్ ఆక్యుపై చేసినారు. మా ఫాదరు, ఉదయ్ కుమార్ ఫాదరు, ఇక్కడ ఉండేవాళ్ళు అంతా చేరి పోలీస్ స్టేషన్లో నిలిచి మనకే వచ్చే మారి చేశాము. లేకపోతే నేటికి ఈ గుడి ఉండదు. ఇది 300 సంవత్సరాల పైగా ఉన్న గుడి. ఎవ్రీ దశమికి ఇక్కడ ఏమి అనుకుంటే అది అవుతుంది. దానివల్ల ఈ దేవుడికి నిమిషాంబ ఒక నిమిషంలో జరుగుతుంది. దానివల్ల ఈ గుడికి అమ్మవారికి నిమిషాంబ అని పేరు పెట్టినారు. ఇక్కడ దశమికి మేము అందరికీ ప్రసాదం ఇస్తున్నాము. ఈ గుడిలో గోపూజ చేస్తాము, నవరాత్రి సెలబ్రేషన్స్ చేస్తాము, ఎవ్రీ ఫ్రైడే కూడా మేము చేస్తున్నాము. ముఖ్యంగా ఇక్కడ వచ్చి దశమికి చాలా ఫేమస్ అయింది. ఇప్పుడు వచ్చి క్షత్రియుల గుడి అనకుండా ఇప్పుడు చెట్టియార్ గుడి అనే మారు పేరు కూడా వచ్చేసింది మాకు. మేము అంతా సర్వీస్ చేస్తూ ఉన్నాము. డైలీ అర్చన చేస్తాము, ఫ్రైడే నాటికి గోపూజ చేస్తాము, ఏమేమి చేయాలనో దేవుడికి చేస్తాము. ఇక్కడ శివుడు, వెంకటేశ్వర వాళ్ళు, బాలాజీ, ఆంజనేయులు, నవగ్రహాలు, బాలమురుగరు, శివుడు ఉండారు. అది కాకుండా మెయిన్ వచ్చి డైటీ వచ్చి నిమిషాంబ. ఏమి అనుకుంటారో మీకు ఒక నిమిషంలో జరుగుతుంది. 10 దశమిలకు వచ్చిన వాళ్ళు చాలామందికి చెప్పి చెప్పితే ఈ గుడి ఫేమస్ అయిపోయింది.
మ్యారేజ్.
ముఖ్యంగా మ్యారేజెస్ ఇక్కడ ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు కానీ 10 దశములు వచ్చినారంటే వాళ్లకు నిశ్చయంగా జరుగుతుంది. జై నిమిషాంబ.
సింహము. ఇక్కడ 10 దశములుగా నేను ప్రసాదం వినియోగిస్తున్నాను. నేను వేడుకున్నాను ఒకటి, నా కొడుకు పాస్ అయినాడు, నేడు రిజల్ట్ వచ్చింది. 10వ దశమి రోజు కరెక్ట్గా నాకు ఆ రిజల్ట్ వచ్చింది.